రైతు సోదరులకి, డీలర్లకి నమస్కారం అండి. ఈ బండి ఫోర్ సెవెంటీ ఫైవ్ ట్రాక్టరు నిన్న సాయంత్రం ఎక్స్చేంజ్కి వచ్చింది మన దగ్గర. బండి సీల్ టైర్ల మీద ఉన్నది. బండి మాత్రం మడగాళ్ళు ఒకటి మారినాయండి కొద్దిగా. బండి మాత్రం సెల్ఫ్ కండిషన్ ఉంది. బండి బాగుంది. ఉన్న పొలానైతే బండి సూపర్ ఉంది. కావాల్సిన వారు నూతనకల్ జాండీ ట్రాక్టర్ షోరూమ్కి రాగలరు. కొంతమంది డీలర్లు అడుగుతారు, మీ దగ్గర ఒరిజినాలిటీ ఉండదండి అంటే, మా దగ్గర రైతులు అట్లనే కొడతారు. తెలంగాణ రైతులు ఎట్లుంటారంటే ఎట్లుంటే అట్లా కొడతారు. దానికి మడగడ ఇప్పరు, దాన్ని బానట్ తీయరు. మళ్ళీ తర్వాత అమ్ముకునేటప్పుడు తగిలించుకొని అమ్ముతారు అన్నట్టు కొంతమంది రైతులు. కానీ మన రైతులు ఏంటంటే ఉన్న పొలాన్ని కొడతారు, ఉన్న పొలాన్ని మనకు ట్రాక్టర్ ఇస్తారు. ఉన్న ఒరిజినాలిటీ మాత్రం అది. కావలసిన వారు నూతనకల్ జాండీ ట్రాక్టర్ షోరూమ్ సూర్యాపేట డిస్టిక్కి రాగలరు. నెక్స్ట్ కాస్త దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కాస్త ముందుకు కొనసాగించండి. తెలియని డీలర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి. ప్రతిరోజు కానీ రోజుకు ఒక కొత్త ట్రాక్టర్ మాత్రం పెడుతూనే ఉన్నా నేను. పెట్టిన ట్రాక్టర్ రెండు మూడు రోజులలో అమ్ముడుపోతుంది.